సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తీతీదే ఉద్యోగులతో ఈఓ బోర్డు సభ్యుల చర్చలు. సో మీరు చూసుకున్నట్లయితే శ్రీవారి ఆలయ మహాద్వారం గేటు వద్ద తీతిదే బోర్డు సభ్యుడు నరేష్ కుమార్ ఉద్యోగి బాలాజీని దూషించడంపై తీతిదే ఉద్యోగులు రెండో రోజు మౌన దీక్ష చేపట్టారు. తీతిదే పరిపాలనా భవనం ఎదుట బైఠాయించి ప్లకార్డులు ప్రదర్శిస్తూ మౌన దీక్షకు దిగారు. ఉద్యోగి పట్ల దురుసుగా ప్ర వ్యవహరించిన బోర్డు సభ్యుడిపై సభ చర్యలు తీసుకోవాలని, పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉందని, విజిలెన్స్ నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి పంపుతామని కూడా అధికారులు అయితే తమ దృష్టికి తెచ్చారని ఉద్యోగ సంఘ నాయకులు తెలిపారు. ప్రభుత్వం స్పందించకుంటే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. ఈ నేపథ్యంలో తీతిదే ఉద్యోగులతో అన్నమయ్య భవన్లో ఈవో శ్యామలరావు, బోర్డు సభ్యులు నరేష్ కుమార్, భాను ప్రకాష్ రెడ్డి సమావేశంలో చర్చించారన్నమాట. మొన్న జరిగిన ఘటన దురదృష్టకరం అని చెప్పేసి అన్నారు. చర్చల అనంతరం బోర్డు సభ్యులు మీడియాతో మాట్లాడారు. మొన్న జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. నరేష్ కుమార్ వ్యక్తిగతంగా బాలాజీ సింగ్ను కలిసి తప్పు జరిగిందని చెప్పారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. కుటుంబంలో చిన్న సమస్య వచ్చింది, మేము పరిష్కరించుకున్నాం. ఘటనపై చర్చల ద్వారా ఉద్యోగులతో సమస్యలు అయితే పరిష్కరించి పరిష్కరించుకున్నాం అని చెప్పేసి ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి దూషించడం అయితే జరిగిందనమాట. సో దానికి సారీ కూడా చెప్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.